బనగానపల్లిలో చేపట్టిన పలు అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశం. డ్రైనేజ్ నిర్మాణ పనులను పరిశీలించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పట్టణంలోని ఆ స్థానంలో సీసీ రోడ్ల అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయాలన్న మంత్రి, అలాగే ప్రజల సౌకర్యార్థం చేపట్టిన అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశించారు. నేడు బనగానపల్లి పట్టణంలో కొత్తగా నిర్మిస్తున్న డ్రైనేజ్ నిర్మాణ పనులను మంత్రి స్వయంగా పరిశీలించారు. జుర్రేరు వాగులోకి మురికి నీరు కలవకుండా ప్రత్యామ్నాయంగా కొత్తగా పట్టణంలో నిర్మిస్తున్న ఈ డ్రైనేజ్ నిర్మాణ పనులను మరింత వేగవంతం చేయాలని సూచించారు. ఆ స్థానం వద్ద సీసీ రోడ్ల పనులు పరిశీలన అనంతరం బనగానపల్లి మండలంలో నందివర్గం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్లు పంపిణీ చేశారు. అలాగే పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గాలికుంటు వ్యాధి టీకాల కార్యక్రమాన్ని ప్రారంభించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి.
ఎక్కడ మీరు గుంటూరా? ఇక్కడ ఏడా చేసిన ఇంతకుముందు ఇక్కడ నుంచి
Morning sir, morning morning.
Ya Allah, ya Allah.
బయట బయట.
లక్ష్మీనారాయణ, ఎవరు ఇస్తున్న డబ్బులు? చంద్రబాబు నాయుడు గారు మీకు ఇచ్చి కొన్ని మంత్రులు కూడా ఇళ్ళ కాడికి పోయి ఇవ్వమంటున్నాడు. ఆ? మీ ఇళ్ళ దగ్గర పోయి ప్రతి నెల ఇవ్వమంటున్నారు. పట్టుకోండి మేడమ్మా, మీరు కూడా పట్టుకోండి అమ్మా. మీరే కదా సర్వీస్ చేస్తున్నది. ఏం పేరు మీ
Guru sir sir Guru sir okay sir.
ఆ? నీకే డబ్బులు ఇస్తారా? రైట్. చంద్రబాబు సారు మీకు ఇవ్వమన్నారు. अल्लाह रखा तुम्हारा अच्छा रखना दुआ क्या करते आप हुआ आपका మా తల్లి ఇద్దరికమ్మా. పట్టుకోండి, మీరు పట్టుకోండి. వెళ్ళు करेंगे करेंगे, पैसे चल रहा है अब वो करेंगे। उधर देखो, उधर देखो, दुआ करो चंद्रबाबू सर के लिए।
సార్ నమస్తే. ఈరోజు నుంచి ఉచిత గాలికుంటు వ్యాధి నివారణ వ్యాక్సినేషన్ చేస్తున్నాం సార్. ఈ రోజు స్టార్ట్ కొద్దిగా ఈ వన్ మంత్ అన్ని విలేజ్ల్లో చేస్తాం బాబు.
ఓకే.
సార్.
ఫ్లెక్సీ వస్తుంది బ్యాక్ సైడ్.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆరవ నెలల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల ఒకటవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు నందివర్గం గ్రామంలో పింఛన్ల కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఏదైతే మా మేనిఫెస్టోలో మేము చెప్పిన విధంగా సూపర్ సిక్స్ పథకాలలో భాగమైనటువంటి ఈ యొక్క మూడు వేల పింఛన్ను నాలుగు వేలు, అదేవిధంగా నాలుగు వేలు ఉన్నదాన్ని ఆరు వేల మందికి, ఆరు వేలు ఉండేది పదివేలు, పదివేలు ఉండేది పదహైదు వేలు చేసి ఈరోజు ఆర్థికంగా ఎన్ని రాష్ట్రంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ పేద ప్రజల అవసరాలను గుర్తించి అదేవిధంగా ఎవరైతే వృద్ధులు వితంతువులు ఉన్నారో వాళ్ళను ఆదుకోవాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చేస్తా ఉన్నాము. ఒక పింఛన్ల కార్యక్రమమే కాదు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నాడు వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చి మాట